షాద్ నగర్ మన స్వర్గసీమ వెంచర్ ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి వెల్కమ్ టు ఐటీ దిస్ ఇస్ పవన్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు గత రాత్రి నుంచి హైదరాబాద్ లో భారీగా వర్షపాతం నమోదైంది ఆ గత కొద్ది రోజుల నుంచి వర్షం మొన్న కూడా ఆ విభత్సంగా వర్షం సృష్టించిన విధ్వంసం మనం క్లియర్ గా చూసాము ఫ్లైఓవర్ల మీద అయితే ఆ దాదాపు మోకాళ్ళు నీళ్ళు అయితే నిండడం జరిగింది గత రాత్రి నుంచి కూడా ఎడతెరిగి లేకుండా వర్షం పడుతూనే ఉంది ఇప్పటి వరకు కూడా దాదాపు టైం ఇప్పుడు పదకొండు అవుతుంది కానీ పొద్దు పొద్దున్నే తెల్లారే వాతావరణం అయితే ఇప్పుడు మనం క్లియర్ గా చూస్తున్నాము ఆ ట్రాఫిక్ జామ్ చాలా పలు ప్రాంతాల్లో అయితే ట్రాఫిక్ జామ్ కూడా అవుతుంది విభత్సంగా ఆ వర్షపాతం నమోదవడం వల్ల ముఖ్యంగా ఎవరైతే ఆఫీస్ కి ఆఫీస్ కి వెళ్తున్నారో వాళ్ళకి స్కూల్ వెళ్లే వాళ్ళు కాలేజీ వెళ్లే వాళ్ళు ఎవరైతే చిరు వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళ బండ్లు అయితే రోడ్డు పక్కన బండ్లు అయితే మునిగిపోవడం జరిగింది సో ఈ విధంగా వర్షపాతం నమోదవుతుంది ఆంధ్రలో కూడా పలు పలు ప్రాంతాల్లో అయితే రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది తెలంగాణలో కూడా పలు జిల్లాలలో రెడ్ అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది సో ఎల్లర్ట్ కూడా ప్రకటించారు సో ఈ విధంగా వర్షపాతం నమోదవుతున్నందువల్ల అనవసరమైన పనులు ఆ అత్యవసరం అయితేనే బయటికి రావాల్సిందిగా వాతావరణ శాఖ అయితే సూచించడం జరిగింది ఈ విధంగా బంగాళాఖాతంలో కూడా భారీగా వర్షపాతం నమోదవడం వల్ల అక్కడ కూడా రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది ఇక్కడ ఆంధ్రలో కూడా ముఖ్యంగా ఆంధ్రలో కూడా బంగాళాఖాతం వల్ల వాయుగుణం ఉంటుంది అని చెప్పేసి అయితే ఇంకో గత రెండు రోజులు మళ్ళీ ఇంకా ముందున్న రెండు రోజులు కూడా భారీగా వర్షాలు పడే అవకాశం ఉంది అని చెప్పేసి వాతావరణ శాఖ అయితే హెచ్చరించడం జరుగుతుంది సో తెలంగాణలో కూడా పలు ప్రాంతాల్లో పలు జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు అదేవిధంగా హైదరాబాద్ లో కూడా కొన్ని ప్రాంతాల్లో అయితే లోటత్ ప్రాంతాలు ఇంకా మునిగిపోవడం జరుగుతుంది ఈ వర్షం అయితే ఇంకా వర్షం ఇంకా కురుస్తూనే ఉంది మరి ఎంత వరకు కురుస్తుందో అయితే తెలియదు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు సో రోడ్డు మీద మ్యాన్ హోల్ అయితే మ్యాన్ హోల్ ఓపెన్ చేసి ఉండడం వల్ల వర్షం కారణంగా మ్యాన్ హోల్ ఓపెన్ చేసి ఉన్నారు సో అవి మొత్తం నిండడం వల్ల కొంచెం ప్రమాదకరంగా మారింది వాహన వాహనదారులు వచ్చు నడుచుకుంటూ వెళ్లే వాళ్ళ వచ్చు కొంచెం వాటిని చూసుకుని వెళ్లవలసిందిగా వాతావరణ శాఖ అయితే హెచ్చరించడం జరుగుతుంది జిహెచ్ఎంసి అయితే ఎప్పటికప్పుడు ఆ మొత్తం క్లియర్ చేసే ప్రయత్నాన్ని అయితే వాళ్ళు చేస్తూనే ఉన్నారు మరి చూడాలి ఈ విధంగా వర్షపాతం నమోదవడము కొంత ఇబ్బందికరంగానే మారింది తెలంగాణ ప్రజలకి అని చెప్పుకోవచ్చు అదే విధంగా ఆంధ్రాలో కూడా ఇదే వర్షపాతం నమోదవుతుంది భారీగా కరీంనగర్ ఆ ఇలాంటి వరంగల్ ఇలాంటి ఏరియాల్లో అయితే ఇంకా భారీగా వర్షం పడుతుంది అని చెప్తున్నారు ఇక్కడ కూడా పంజాగుట్ట గచ్చబౌలి ఇలాంటి మెయిన్ సిటీస్ లో అయితే వాన ఎడతెరికి లేకుండా నైట్ నుంచి పడ్డం వల్ల కొన్ని ఫ్లైఓవర్స్ దగ్గర కూడా వాటర్ స్టోర్ అయ్య స్టోర్ అవుతుంది అదేవిధంగా సిగ్నల్స్ కూడా బ్లాక్ అవ్వడం వల్ల ఈ ట్రాఫిక్ ఎక్కువగా ట్రాఫిక్ ప్రతి పెరగడం వల్ల ఎందుకంటే ఆఫీసులకు వెళ్లే టైం ఇది మార్నింగ్ పది ఆ టైంకి అందరూ ఆఫీసులకు వెళ్తుంటారు అందువల్ల ట్రాఫిక్ జామ్ ఎక్కువగా అవుతుంది ఈ విధంగా మరి ఆ వాతావరణ శాఖ అయితే పలుసార్లు హెచ్చరించడం జరుగుతుంది చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ వానలు ఎక్కువగా పట్టడం వల్ల ఈ ట్రాఫిక్ జామ్ అవ్వచ్చు మ్యాన్హోల్స్ దగ్గర కావచ్చు ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి వీళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకొని అత్యవసర పరిస్థితులు అయితేనే బయటకు వెళ్లాల్సిందిగా వాతావరణ శాఖ అయితే హెచ్చరించడం జరుగుతుంది సో మీరు చూస్తున్నారు కదా నైట్ నుంచి ఇప్పటి వరకు నైట్ దాదాపు మధ్యరాత్రి నుంచి ఒక పదకొండు పన్నెండు ఆ ప్రాంతం నుంచి స్టార్ట్ అయిన వర్షం మధ్యరాత్రి భీభత్సంగా పడింది గత ఒకటి రెండు ఆ టైంలో బీభత్సంగా వర్షం కురిసింది ఇప్పుడు మార్నింగ్ టైంలో అయితే కొద్ది కొద్దిగా చినుకులు పడుతూనే ఉన్నాయి ఇప్పుడు చినుకలు అయితే ఆగడం లేదు మరి ఈ విధంగా వర్షం మళ్ళీ పెరిగే అవకాశం ఉంది అని కూడా చెప్తున్నారు అందరూ ఆ గొడుగులు పట్టుకొని తిరగడము ఈ విధంగా చేయడము ప్రతి ఒక్కరి చేతిలో గొడిగా ఉంది ఎందుకంటే మనం చూస్తున్నాం కదా చూడొచ్చు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూనే ఈ వానలో కూడా పనులు అయితే ఆగడం లేదు ఆ ఎందుకంటే డైలీ చేస్తేనే ఆ వాళ్ళకి డబ్బులు కాబట్టి కష్టపడి ఈ వానలో కూడా చేయడం జరుగుతుంది ఆ వాతావరణ శాఖ అయితే కొంచెం హెచ్చరించడం జరుగుతుంది కొంచెం జాగ్రత్తగా ఉండండి అత్యవసర పనులు మానుకోండి మా చూసుకొని వెళ్ళండి మ్యాన్ హోల్స్ దగ్గర ఈ వాహనదారులు కూడా ఎక్కువగా ట్రాఫిక్ అయ్యే అవకాశం ఉంది మన క్లియర్ గా చూస్తున్నారు చూడండి ట్రాఫిక్ క్లియర్ గా ట్రాఫిక్ జామ్ అవుతూనే ఉంది ఎందుకంటే ఆ మెయిన్ రోడ్డు మీద కూడా ఈ విధంగా ట్రాఫిక్ చదవడం అనేది ఈ వానలు పడే అప్పుడే హైదరాబాద్ చాలా ఇబ్బందికరంగా మారుతుంది ఎప్పుడైనా చూడండి హైదరాబాద్ లో ఎప్పుడైతే వానలు పడతాయో కొంచెం ఇక్కడ ప్రజలు కూడా ఎక్కువగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది సో అదొక్కటి అది అదొక్కటి చూసుకొని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వ్యక్తులు వ్యవహరించాలని చెప్పేసి పర్యావరణ శాఖ కూడా కోరుతుంది నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్ ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పైకోండి